నమస్కారం, welcome to రుచులు డాట్ కామ్. ఈ ఎపిసోడ్లో నేను మీకు చేసి చూపించబోతున్న వంట Goru chikkudu వేపుడు. మరి goruchikkudu వేపుడుకు కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. Goruchikkudu వేపుడుకు కావాల్సిన పదార్థాలు: గోరు చిక్కుళ్ళు పావు కేజీ, ఉల్లిపాయలు రెండు, కొబ్బరి పొడి ఒక టీ స్పూన్, నూనె ఎనిమిది స్పూన్లు, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు తగినంత, ఆవాలు ఒక టీ స్పూన్, శనగపప్పు ఒక టీ స్పూన్, మినప్పప్పు ఒక టీ స్పూన్, ఎండుమిర్చి నాలుగు, కరివేపాకు రెండు రెమ్మలు. Goruchikkudu వేపుడు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు చూశారు కదా. ఇప్పుడు goruchikkudu వేపుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా గోరుచిక్కుళ్లను ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసిన గోరుచిక్కుళ్లను మామూలుగా మన ఇంట్లో రోలు ఉంటే చిన్న చిన్న ముక్కలు ఒక్కలు చెక్కలు అయ్యేలాగా దంచుకోవాలి. లేదు అనుకుంటే మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని వైప్ చేసుకుంటే సరిపోతుంది. మిక్సీ జార్లో వేస్తున్నాను. గోరుచిక్కుళ్లను మిక్సీ జార్లో వేసిన తర్వాత దీన్ని వైప్ చేద్దాం. గోరుచిక్కుళ్లను వైప్ చేసామండి, ఇలా వక్కలు చెక్కలుగా అయ్యాయి. ఇలా అయిన తర్వాత దీన్ని మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేయాలి. ఓకే అండి, ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం తాలింపు అలాగే fry కూడా కాబట్టి దీంట్లో మనం ఎయిట్ స్పూన్స్ తీసుకోవాలి. ఓకే, ఆయిల్ వేడొచ్చిందండి. ఇందులో మినపప్పు వేసుకోవాలి కొద్దిగా. మినపప్పు, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. మాడిపోతున్నాయి కిందవి.
ఉంది కలగబెట్టు.
ఎండుమిర్చి వేసుకొని కలుపుకోవాలి.
చాలు.
ఇవి వేసిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి.
కరివేపాకు వేసిన తర్వాత ఇందులో మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో వేగనివ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా వేగనివ్వాలి ఆయిల్లో. ఓకే, ఉల్లిపాయలు వేగుతున్నాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసి బాగా కలపాలి. పసుపు వేసాం కదా, బాగా కలిపాము. ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ఒక్కలు చెక్కలుగా దంచి పెట్టుకున్న గోరుచిక్కుళ్ళను వేసుకోవాలి. ఒక నిమిషం. గోరుచిక్కుళ్ళను వేసి ఈ గోరుచిక్కుళ్ళను కూడా ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. గోరుచిక్కుళ్ళని ఆయిల్లో ఒక రెండు నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో కొబ్బరి పొడి వేయాలి. ఒక స్పూన్ కొబ్బరి పొడి, అలాగే తగినంత ఉప్పు, దీనికి తగినంత కారం. మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి ఆ కారం ఉంటుంది. తర్వాత తగినంత అంటే చూసుకొని మనం ఎంత కారం అయితే సరిపోతుందో అంత కారం వేసుకుంటే మనకు కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు, కారం అలాగే కొబ్బరి పొడి వేసుకున్నాం కదా, ఈ కొబ్బరి పొడి, ఉప్పు, కారం ఇదంతా కూడా బాగా fry కి పట్టేలాగా మనం బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం అలాగే కొబ్బరి పొడి అంతా కూడా curry లో బాగా కలిసిపోయిందండి. ఇంక మనం దీన్ని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఇందులో ఉండే వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు దీన్ని రెండు నిమిషాలు మనం అలా పొయ్యి మీద ఉడకనివ్వాలి. దీని మీద మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఇలా మగ్గనిద్దాం.
రెండు నిమిషాలు అయిందండి. Goru chikkudu వేపుడు కూడా వాటర్ అంతా ఎగిరిపోయాయి, పొడి పొడిగా అయిపోయింది కదా మన curry అంతా. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంతేనండి, goruchikkudu వేపుడు రెడీ. goruchikkudu వేపుడుకు కావలసిన పదార్థాలు తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. గోరుచిక్కుడుకాయ ముక్కలను శుభ్రంగా కడిగి ముక్కలు చేసి మిక్సీలో లైట్గా వైప్ చేయాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నూనె వేసి నూనెలో మినప్పప్పు, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గుతుండగానే కొద్దిగా పసుపు వేసి బాగా కలపాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత అందులో goruchikkudu ముక్కలను వేసి బాగా కలపాలి. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత కొబ్బరి తురుము, ఉప్పు, కారం వేసి బాగా కలిపి మరో ఐదు నిమిషాలు సన్నని సెగపై ఉడకనివ్వాలి. తర్వాత స్టవ్ ఆపేస్తే goruchikkudu వేపుడు రెడీ.